లేక లేక పోదామని ప్లాన్ వేసారు.
నువ్వు లేక లేక అంటున్నావు, వాళ్ళు చేసేది అన్ని చేస్తారు.
లేక లేక వేసినాం కానీ లేక లేక ఏమైంది మరి?
అన్ని మంచిగా ఉన్నాయి, మనం పోదాం అనుకో.
ఫ్యామిలీ అనగానేమో వర్షాలు.
ఇంకొక విషయం తెలుసా, మీరు అటు పోలేదు కాబట్టి ఇటు నేను ఎత్తున్నా మీరు రాయాలని చెప్పి ఈయన ఇటేసిండు.
అవునా?
ఈయన ఎట్లుంటది పెద్ద మనిషికి.
ఆయన చూస్తాడు ఆయన కత్తి.
ఏ వస్తే బాగా అవుతుంది
మాతో వస్తే మీరు గెలవలేరు అది కాదు.
గెలవలేరు, ఖర్చు ఎక్కువ అవుతుంది.
అందుకే ఒక్కడే పోదామని ప్లాన్ వేసుకున్నా.
నేను మంచిగా ఏం చెప్పినంటే వైజాగ్ కాలనీ పెడితే పొద్దున పోయి సాయంత్రం కల్లా వస్తాము, ఫస్ట్ ట్రిప్ ఒక ట్రయల్ లెక్క ఉంటుంది మనోళ్ళకి అని చెప్తే 3 రోజులు పోవాలి, గడ్డి
పోతాయి. నలుగురు కూడి లేక లేక తీసుకోవాలని
మరి మంచిగా ఎంజాయ్ చేసి వద్దాం అనుకుంటే మరి వానలు పట్టబట్టే.
పోదు రాలే మన బాబు. సింపుల్గా నేను ఏం చెప్పిన 5 గంటలకు వెళ్దాము, కింద టిఫిన్ చేసుకొని.
మహేష్ బాబు ఫ్యామిలీతో పోవాలి నలుగురు అని అన్నాడు. ఆహా, మంచిగానే చేసిర్రు, అయ్యో బాగానే చేసిర్రు అని అన్నా.
అయ్యా ఇంకా మీ బాలసాహెబ్ సడన్ సర్ప్రైజ్ ఇస్తాం.
పోవాలా అంటే
మా మందికి మంచిగా తెలియదు, మా మందికి పోయేదాకా తెలియదు అన్నాడు.
అంటుండు, చెప్పలేదు ఏంది మామ ఆంటీకంటే చెప్పలే చెప్పలే చెప్పొద్దని అంటుండు. ఇంకా
ఒక్కరోజు బ్యాక్ వాటర్ పెట్టుకుంటే మస్తు అన్న నిజంగా. 5 గంటలకు వెళ్తే
మళ్ళీ నెక్స్ట్ సాటర్డే పెట్టి సండే పోయేసి వద్దాం తీరాదు. ఇప్పుడు ఆడ కూడా మొత్తం చిక్కిరట, అది నాగార్జున సాగర్ అన్ని గేట్లు ఎత్తిరట.
పెట్టి సూపర్ ఉంది. ఇప్పుడు బ్యాక్ వాటర్ కూడా ఫుల్ ఉంటుంది అన్న. మనం పోయినప్పుడు ఇంకా ఒక్కటే గేట్ తీసిరు కనుక బరాబర్ లేవు నీళ్ళు. ఇన్ని గేట్లు తీసిరంటే బ్యాక్ వాటర్ ఎంత ఉంటుంది ఎరికైనా మస్తు ఉంటుంది అప్పుడు వైజాగ్ కాలనీ.
మంచిగా దసరా సెలవులలో పోదాం తీరా అప్పుడు.
దసరా సెలవులలో ఏముండదు,
అప్పుడు ఉండవు.
ఇలా నమ్ముకోవద్దా?
వీళ్ళ నమ్ముడే లేదు, వీళ్ళ దొంగలు, వీళ్ళు నమ్మటం లేదు.
వీళ్ళు నలుగురు కలుసుకొని పోవాలనుకుంటే పోతారు, కానీ ఫ్యామిలీతో పోవాలంటే వాళ్ళకి జర తగ్గిపిక్కం అవుతుంది బాగా.
ఒక్కరోజు మనది కాదనుకుంటే పోయిరావచ్చు వైజాగ్ కాలనీ.
పోయి రావచ్చు వైజాగ్.
5 గంటలకు వెళ్ళాలి, 11 గంటల వరకు అక్కడ ఉంటాము.
అంతే.
వంటలు రెడీ అని చెప్పాలి, అటు ఇటు తిరిగాలి, వంటలు రెడీ అని అలా కూర్చొని తినేసి అట్లా తిరిగేసి రావాలి కదా.
ఆన్లైన్లో బుక్ చేద్దాం రండి రెడీ.
ఏ లేవు వాళ్ళు చేసి పెడతారు.
ఆ పని చేయరు ఇక సపరేట్ ఆన్లైన్లో చేయరు,
యాప్ డౌన్లోడ్ చేసుకుంటాం కొత్తగా ఏదన్నా ఉంటే.
ఆన్లైన్లో ఎక్కువ సపరేట్.
పోనీ మహేష్ బాబు అన్న ఈ ప్లాన్ అయినా పెట్టిండు, ఆ టూర్ క్యాన్సిల్ అయినందుకు ఈ ప్లాన్ అయినా పెట్టిండు మంచిగా కదా.
అదే అన్న.
ఏమన్నారు?
వాళ్ళు ఈ జనరేషన్ మనుషులు. మా మామ వయసు కదా, మా మామ నిన్ను ఇవాళ పెళ్లి చేసుకునేది. ఏమైంది, సగం ముసలోళ్ళు అయింది.
వీళ్ళకి నిజంగా లేదంటే అన్నీ అవే వస్తాయి.
అన్ని ఓల్డ్ వర్షన్,
ఏమైనా తీసుకోవాలా పోవాలంటే.
అంతా ఏం కట్టుకోడాలే. మా మామ ఒక్కటే న్యూ ఫ్యాషన్.
ఓల్డ్ అది లేటెస్ట్ వర్షన్, మరి లేటెస్ట్ వర్షన్ కానీ
అన్ని తిరుగుదాం.
అది వీళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ మామ ఏమనుకుంటున్నావు, మీ అత్తకు 40,000 వస్తాయి, ఈడు ఏర్పడుతుంది.
ఆయన వేస్తే మొండిలే వేస్తాడు దెబ్బ. నడువిగా అప్పు అయినా పర్లేదు పోదాం నడురి.
ఇప్పుడైతే స్వర్ణగిరికి పోయి సూతురు పారా అది ఒక్కటికి, ఇది ఒక్కటి తృప్తి.
ఏ స్వర్ణగిరి కాదు, యాదగిరి గుట్ట పోదాము, స్వర్ణగిరి పోదాము, ఒకరోజు ప్లాన్ వేసుకొని అన్నారు.
ఆ గిటు గిటు అన్న లోకల్ అన్న పొద్దున పోయి సాయంత్రం వచ్చే వరకు అన్న చేస్తలేరు.
పొద్దున పోయి సాయంత్రం వైజాగ్ బోటింగే బెస్ట్ గుర్తుపెట్టుకోరి.
బోటింగ్ పోతే జర సముద్రం
ఈ గుట్టలు ఇవన్నీ గుట్టలు అనేది కామన్, మనం చూసినాము.
గుట్టలు కామన్.
కొత్తదనం ఉండాలంటే వైజాగ్ కాలనీ బోటింగ్ పోయి రావాలి.
బోటింగ్ పోతేనే బెస్ట్.
అక్కడ వాతావరణం బాగుంటుంది, నీళ్లు ఉంటాయి.
పొద్దున పోయి సాయంత్రం వచ్చేటట్టన్నా పోదాము.
పొద్దున 5 గంటలకు వెళ్తే, నేను చెప్తున్నా కదా, పొద్దున 5 గంటలకు వెళ్తే ఒక గంట మధ్యాహ్నం ఆగుతాము, 3-4 గంటల జర్నీ, 11 గంటలకు పోతాము. ఆడ బోట్ మాట్లాడుకొని అన్నం ఆర్డర్ ఇస్తారు, 2 అవుతుంది. 2 గంటలకు అలా పెట్టుకొని పోయి 2 గంటలు తిరిగి రావచ్చు.
బోట్లో తిరిగితే జర
మళ్ళీ 5 గంటలకు వెళ్తే రాత్రి 10 గంటల వరకు ఇన్నే ఉంటాం. 5-6 గంటలకు వెళ్తే.
కథ
ఇక దానికి ఎప్పుడు ముహూర్తం పెడతారు అది వాళ్ళంటే.
అవుతుంది అవుతుంది.
నేను ఇది చేసిన వామ్మ, వీళ్ళు మొత్తం ఏకదమ్న ఏమంటారు కొండకే రాయ గట్టి
ఇక పోతే పోయినా 3 రోజులు తిరిగి వద్దామని మనం అనుకుంటాం.
గట్టెట్లా శ్రీశైలం పోవాలి, శ్రీశైలం పోయి అక్కడి నుంచి సాగర్ పోవాలి.
ఇక్కడి ఎక్కడి అనరు, ఎట్లనో పోదామని ఇక అంతే.
ఇక లేదని యాడ బాలే రోడ్డు,
ఇక అదంతా తిరగాలి. అమ్మ
వంటలాలో బాలస్వామి ఉంటాడు, తిరుగుట్లో మహేష్ బాబు ఉంటాడు, చెడగొట్టింట్లో మీరిద్దరు ఉంటారు.
అది రోడ్డు ఒకటి బాగాలేదు. ఏ మేమేం చెడగొట్టాం, మేమేం చెడగొట్టాం, నేను బరాబర్ చెప్తా.
మేమేం జరగొట్టాం, మేమేం జరగొట్టాం.
మీరిద్దరు ఎక్కడ కాలం మనుషులు పట్టుకుని చెడగొడతారు.
కాలం
వెనకటి కాలం ఏమున్నది, ముందటి కాలం ఏమున్నది.
వెనకటి కాలం ముంగటి కాలం.
నిన్న చెప్పుల షాపు పోయడము, వీళ్ళ లేటెస్ట్ ఫ్యాషన్ వాళ్ళు ఆడుకుంటారు. ఇవి అడక తినే చెప్పులు గివి అంటారా మీరు? అవసరం లేదంటే
మరి వాళ్ళు అబ్బరి చెప్పులు ఆ రోడ్ల మీద తిరిగే చెప్పులు తీసుకుంటానంటారు.
ఆ బూట లెక్కున్న స్టైల్ పోరగాళ్ళు.
నేనేమో ఆ షూ అఫీషియల్ స్టైల్ షూలు తీసుకుంటారు అని నేను అంటున్నా. పోతే పోనీ 600 1000 రూపాయలు పోతామే అని వాళ్ళు అబ్బరి చెప్పులు తీసుకుంటాను వాళ్ళు. ఇక ఏమనాలి వాళ్ళను?
ఇక మా బిడ్డ అంటే డాడీకి నచ్చినాయి మాకు నచ్చాయి, మాకు నచ్చినాయి డాడీకి నచ్చినాయి.
సర్వీస్ రోడ్ లేదంట పోనీ కాకినాడ. ఇక అయిపోయి ఏడా ఎందుకు మనం ఇటు పోదాం, అటు ఎందుకు ఇక?
అడ్రస్ అడుగుతున్నా.
స్వర్ణగిరి.
స్వర్ణగిరి చూసుకొని మనం ఇట్లా పోదాం అంటాడు.
ఆ.
కేరళ సూపర్ ఉంటుంది చూడు, ప్రకృతి.
స్వర్ణగిరి వచ్చింది.
స్వర్ణగిరి.
అటు ఉంటుంది కదా ఎంట్రన్స్.
ఆ. వచ్చింది. అదేంది అది? స్వర్ణగిరి కాదా? భువనగిరి అవతల ఉంటుందా బాబు? స్వర్ణగిరి ఇక్కడ ఉంటుంది, భువనగిరి ఎక్కడ ఉంటుంది? ఇంకా అది కాదా అక్కడ కనబడేది?
పాపం ఆటో
ఆ. అంతే తక్కువ ఉంటుంది.
స్పీడ్ పెట్టలే.
తక్కువ పెట్టిన.
కొంచెం సేపు ఎక్కువ అవుతుంది.
ఉమ్. ఉమ్.